హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది శనివారం పూజ అనమాట, రాఖీ రోజు. ఆ రోజు సెలబ్రేషన్లు అవన్నీ చూసేయండి. ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను అనమాట పిల్లలతోనూ. తెలిసిన వాళ్ళు వచ్చారు.
बहुत व्यूज तो आ रहे हैं यार, तुम लोगों के व्यूज आ रहे हैं।
पहले से।
हाँ, पहले से अच्छा ही आ रहा है। आजकल यूट्यूब से कितना इनकम आ जा रहा है, मतलब
कुछ 1000 में कुछ होता है ना, 1000
हाँ, हो गया, मॉनेटरी अकाउंट हो गया तेरा। कितने में होता है?
ఓకే, వైట్ తర్వాత ఎద్దులు బయటికి వెళ్ళి దా దా. ఆ कलर है।
इसमें है कलर।
कलर है दीपिका, वो कलर ले लिया।
अब वो तूने ये कलर मिलता है।
वो कम ही मिलता है, कलेक्शन नहीं।
ఓ దా.
आनंद, ओके।
కూర్చుంటావా?
इसमें ले बैठ।
एक साल आने वाली।
रिमाइंड कराना।
బంద్.
बांधू।
ये तुम बिना थाली
వెళ్ళి అక్కడికి వెళ్ళి
पूजा करना।
దగ్గరికి వెళ్ళు. దగ్గరికి వెళ్తే మొహాలు కనిపించవు. దేది, కాలుకు దండం పెట్టరా.
खुश रहो।
కాలుకు దండం పెట్టు లేకు. ఇది హైలైట్.
रुक जा, रुक जा, मिठाई मेन तो नहीं खिलाया मैंने। वही मैंने जानबूझ के छोड़ा, जब भी मोहित भी बहुत हेल्थ कॉन्शियस हो गया है ना।
आ पायल का हाइट हो गया।
तो मुझे लग रहा है इतना हो जाएगा।
पायल का हाइट हो गया।
हो गया आंटी?
हो गया।
जाओ।
नहीं।
क्या हो गया? मोहित कोल्ड हो गया, क्या हुआ? लूँ क्या तेरा बोलूं फोटोज?
ये वो डायलॉग भी बोल दो।
कौन सा वाला?
नेक्स्ट ईयर तक रहना चाहिए।
हाँ, वो बोलना है क्या तेरे को? याद नहीं है?
नहीं, एवरी साल बोलते रहते हैं।
वो तेरे को निकालना नहीं है करके वो मान ले, मैं जब भी बांधू नहीं निकालना। अच्छे टाइट से बांध देते हैं। इसे गोल गोल देख रहे हैं।
टीका लगा।
ऐसे
हाँ।
कोई नहीं।
అబ్బా.
अरे पूरा ऐसे सो जाने का, ऐसे सीधा। खुश रहो, खुश रहो। अच्छे मार्क्स लेके आना 10th में।
Okay.
All the best.
Next నేనా?
ఫస్ట్ బొట్టు అయితే. అంటే మెడిసిన్ नहीं दिया, मेडिसिन नहीं दिया।
मेडिसिन है, अभी सुबह सुबह दे।
उस दिन गला एकदम ये हो गया था।
నెక్స్ట్ రాఖీ కదా.
हाँ।
అది వేయలేదు పువ్వులు.
రాఖీ కట్టాక.
రాఖీ కట్టే.
ఇదిగో.
నేను రాఖీ తెచ్చా.
నీకు నచ్చింది కాదు, నాకు నచ్చింది తేవాలి.
నేను అలాగే నాకు నచ్చింది రాఖీ తెచ్చా.
దీపు.
నువ్వు
ఎక్కడున్నది?
ఓ.
దేవుడికి ఇచ్చినట్టు ఇవ్వాలా మోహిత్ నీకు?
అక్షంతలు.
కాళ్ళకి దండం పెట్టు.
ఫస్ట్.
నువ్వు ఫస్ట్ నువ్వు దండం పెడితేనే వేస్తా.
ఇది देखो ఇది क्या डिमांड
ఆ కింద పడిపోతుంది మోహిత్, నీకు వేస్తా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నా ఇప్పుడు.
అయిపో ఫస్ట్.
ఓకే, వేస్తే ఇదది.
స్వీటు. దీది ముగ్గురికి స్వీట్ పెట్టరా.
ఏంటిది అది?
సిల్వర్ గ్లాస్.
నువ్వు కొన్నావేంటి?
मतलब आपके घर के नीचे जो लोग रहते थे वो लोग हैं जो आसाम।
నేనే కొన్నాను, ఇంకెవరు కొంటారు?
చూపించు ఒకసారి.
ఒరిజినలా ఫేకా?
तू दिख रहा है जानता ना, तो हाथों को बन पतला हाथ बता
ఇది పడే.
అదే.
I love my brother.
ఎన్ని కడతావు దిదా?
ఏ కట్టడం కాదు, ఇది బ్రాస్లెట్ జస్ట్, రాఖీ ఏం కాదు.
తీసేస్తాను మా ముడేయకూడదు మా.
అరే ముడి కాదురా.
ఏది?
ఏంటమ్మా?
అరే గిఫ్ట్ రా.
దీది వాళ్ళకి స్వీట్స్ పెట్టు.
నాకు గిఫ్ట్ తెచ్చేస్తాను.
वो करवाना चाहिए था।
ఏ మోహిత్, అవును, నీకు ఒకసారి కాలు మొక్కాలి.
ఏ?
ఏ మళ్ళీ కట్టాను నీకు.
नहीं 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 नहीं।
ఓవర్ చేయకు.
ए, ए, ఒకసారి అయిపోయింది, वीडियो हो गया।
దీది ఐడియా the.
दीदी क्या दीदी आप?
ఏ మోహిత్, ఏ మోహిత్, కాలు మొక్కు.
ఆ, ఏ పెట్టు.
हाँ, सिर्फ लेट जाने का नहीं, सीधा फ्लैट बस। संस्कारी है।
दीदी।
अपनी बहन को।
Smart watch.
Open చేయవే.
अरे यार, तो शक कर रही है।
मतलब बहुत दिन से मांग रही थी दीदी, इसीलिए।
अच्छा।
అరే ఓపెన్ చేయ, ఓపెన్ అవ్వట్లేదు.
थोड़ा टाइम। నువ్వే ఓపెన్ చేయి అక్కడ వీడియో.
ఉందా లేదా?
ఎందుకంటే దీదా వెయిట్ తెలియదు ఏంటి?
ఏ.
चेंज कर दिया।
ఏ మోహిత్, నువ్వేనా?
నేనే.
Thank you.
Thank you Mohit,
Mohit आज दीपिका को रुला ही देगा।
एक्सपेक्ट చేయలేదు అసలు.
బయట బయట ఆ దీది వాళ్ళకి స్వీట్ పెట్టండి.
दीपिका थोड़ा रो दे तो थोड़ा थोड़ा सा उसको भी ओ।
रोले।
ఏదో ఏదో చూపించి
दीदी
ఈ దీదికి
अरे अपनी दीदी को ही नहीं देगा रे। अरे यार।
అది ఆనందంలో ఉందిరా.
ఫార్మర్
నిజంగా ఏడుస్తున్నావా? ఆనంద బాష్పాలు.
హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను.
కూర్చో.
కూర్చోండి మా ఫ్రిడ్జ్లో పెట్టాను అవి.
दीपिका
नहीं दीदी अभी तो।
खाना नहीं खाएगी।
ఇలా అయితే రాఖీ సెలబ్రేషన్ ఇంట్లో చేసుకొని మా అమ్మాయికి అయితే స్మార్ట్ వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చాడు మా అబ్బాయి. అయితే బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్నామండి, కుదరలేదు. తెలిసిన వాళ్ళకి బాగాలేదనమాట, చూద్దామని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇంకా కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే పిల్లలతో వెళ్తున్నాం కదని. ఈ మధ్య ఎందుకో ముందైతే మా పాప కారులో కానీ ఎక్కడైనా తిరగడానికి ఇంట్రెస్ట్ చూపించేది. ఇప్పుడు ఏంటంటే కడుపు తిప్పేస్తుంది, వామిటింగ్స్ అనేసి గోలాడుతుంది అనమాట. అసలు ఇష్టం చూపించట్లేదు. కారులో ఎక్కడికైనా వెళ్ళాలైనా ఇబ్బంది పెడుతుంది. ముందు అలా లేదు, ఈ మధ్య అనమాట కడుపు తిప్పేయడం, వామిటింగ్స్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళ తమ్ముడు వీడియో అయితే ఎడిట్ చేస్తుంది అనమాట. వాళ్ళ ఫోటోలు అవన్నీ పెట్టేసుకొని ఇంకా రాఖీ కట్టించుకొని స్టార్ట్ అయిపోయామండి. చూసారు కదా, వాయిస్ ఓవర్ అయితే ఉంచేసాను. మంచి ఎండ ఉంది వైజాగ్లో. స్టార్ట్ అయినప్పుడు అనకాపల్లి దగ్గరలోకి వెళ్ళినప్పటికీ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఫుల్ వర్షం అనమాట. చాలా పెద్దదైతే పడిపోయింది, పడుతుంది తగ్గుతుంది అనమాట. ఇలా అయితే మా అమ్మాయి చెప్తూనే ఉంది వర్షం పడితే చూసుకో అనేసి. అలా వర్షం పడింది అనమాట, బాగానే పెద్దది పడింది. ఇంకా వర్షంలో ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. చాలా వాతావరణం ఒక్కసారిగా కూల్ అయినప్పటికీ చాలా బాగుందన్నమాట, ప్రశాంతంగాను. సాంగ్స్ కార్లో సాంగ్స్ వింటూ అలా వెళ్ళిపోయాము. అప్పటికి మేము టిఫిన్ ఏం చేయలేదన్నమాట. అంటే రాఖీ కట్టించేసుకొని ఇక్కడికే టైం అయిపోయిందని చెప్పేసి ఇంకేం తినకుండా జ్యూస్ తాగేసి వెళ్ళిపోయాము. ఇంకా మధ్యాహ్నం కూడా మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోవాలి అని చెప్పేసి ఇక్కడైతే తెలిసిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ తెలిసిన వాళ్ళది బాగాలేదనమాట. పాపం ఎప్పటి నుంచో బాగాలేదంట, నాకు రావడానికి అవ్వలేదు, ముందు నాకు చెప్పలేదన్నమాట. ఈవిడికి బాగాలేదు, 1 మంత్ అయిపోయిందనమాట. నా వీడియోలో అంటే తక్కువ ఉంటారు, ఎక్కువ లేరు. అయితే సరే అని చెప్పేసి అనకాపల్లి అయితే వెళ్ళిపోయాము. అక్కడ పిన్ని వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే తను కూడా వచ్చారనమాట. సరే అని చెప్పేసి అక్కడ కాసేపు కూర్చొని ఇంకా అలా కాసేపు మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. చాలా రోజుల తర్వాత కదా. ఇక్కడ తను ఏడుస్తూ ఉంటే మా పాప వీడియో తీస్తుందనమాట.
చాలా దారుణంగా అయిపోయింది పరిస్థితి, బాగాలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డారండి పాపం. ఈవిడ మాత్రం అందరికీ హెల్ప్ చేస్తూనే ఉండేవారు. నా పరంగా నాకే ఎన్నోసార్లు చాలా వరకు హెల్ప్ చేశారనమాట. దేనికైనా సరే అంత హెల్పింగ్ నేచర్ అనమాట. బాగాలేకపోతే చాలా బాధపడుతున్నారు, ఉంటుంది కదా. ఇలా అయితే మేము బయలుదేరిపోతున్నాం అనమాట. భోజనం చేసి వెళ్ళమన్నారు, కానీ టైం అవుతుంది అని చెప్పేసి వేరే పని కూడా ఉందని చెప్పేసి ఇంకైతే బయలుదేరిపోతుంటే వదిన, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన గారండి. వదిన చాలా అంటే చాలా మంచివాడండి. అంటే ఆడపిల్ల కదా ఇంటికి వచ్చామని చెప్పేసి శారీ అయితే పెట్టారు. వద్దు వద్దు అని చెప్పినా ఒప్పుకోలేదనమాట. ఇది ఫస్ట్ టైం అయితే కాదు నేను వెళ్ళడం, 2-3 సార్లు వెళ్ళాను వాళ్ళ ఇంటికి, కానీ వద్దు అన్న ఒప్పుకోలేదు. శనివారం అయితే వెళ్ళాను కదా రాఖీ పౌర్ణమి రోజు, అన్నీ కూడా లేరనమాట రాఖీ కట్టడానికి. ఇంకా సరేని చెప్పేసి ఆ ఉద్దేశంతో కూడా వెళ్ళలేదు, ఆవిడకి బాగాలేదు కదా చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ అక్షింతలు వేయించేసుకొని మాట్లాడి కాసేపు వద్దు అన్న తీసుకున్నా కూడా వద్దు అన్న ఒప్పుకోలేదండి. ఇంకా సరే అని చెప్పేసి తప్పక తీసుకొని వస్తానమాట. ఇక్కడ ఏంటంటే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఓం శాంతికి అయితే వెళ్ళాం. పిన్ని వాళ్ళ అబ్బాయి ఓం శాంతి అనమాట, అందులో ఉంటారు, ఓం శాంతిలో ఉంటాడు అనమాట. సరే అని చెప్పేసి ఓం శాంతికి తీసుకెళ్ళాడు. రాఖీలు అవి కడతారు కదా రాఖీ రోజు అని చెప్పేసి అలా తీసుకుని వెళ్తే ఇది ఓం శాంతికి నేను 2-3 సార్లు వెళ్ళానండి. అనకాపల్లి వెళ్ళినప్పుడు వెళ్ళాను అనమాట. ఇక్కడ ఏంటంటే బొట్టు పెట్టేసి గంధం బొట్టు పెట్టి చక్కగా రాఖీ అయితే కడుతున్నారనమాట. అది ఒక్కొక్క కార్డు కూడా ఇస్తున్నారు. అవే చిన్న వీడియో అయితే తీసాను, ఇది వాయిస్ ఓవర్ అయితే ఉంచలేదనమాట, తీసేస్తున్నాను. అలా ఓం శాంతి కూడా కాసేపు అనుకోలేదు, అనుకోకుండా వెళ్ళిపోయామన్నమాట. ఓం శాంతికి అయితే మాత్రం అసలు ప్లానే లేదు. తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, అది వీడియో తీయలేదు. అదే పిన్ని వాళ్ళ అబ్బాయి వచ్చాడు కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే పెద్ద వర్షం అంటే ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలో ఇంకెందుకు అని చెప్పేసి వీడియోలో తీయలేదు. అక్కడికి వెళ్ళాక వర్షం చాలా ఎక్కువ ఉంది. తర్వాత ఆ రోజు సాయంత్రం అంతా అనకాపల్లిలో వర్షం పడుతుందంటే, కానీ వైజాగ్లో మాత్రం ఒక్క చినుకు కూడా పడలేదండి. ఇక్కడ ఏంటంటే ప్రసాదం ఇచ్చి ఏదో మాట్లాడుతుంటే అలా నవ్వుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ మా పాప కూడా రాఖీ కట్టించేసుకుంటుంది. ఓం శాంతిలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ రాఖీ కడతారండి. అంటే విభేదాలు చూడరు కదా అలాగనమాట, భేదం చూడరు ఏదో అంటారు కదా అలాగా. రాఖీ అయితే మా పాపకి, మా పాప ఏమో డౌట్ వచ్చిందనమాట, మమ్మీ ఆడపిల్లలు కట్టరు కదా అనేసి అన్నది. కడతారమ్మా అని చెప్పేసి కట్టించాను అనమాట. అయితే ఆవిడ చెప్తున్నారు రాఖీ కోసం శివుడి కోసం చెప్తున్నారనమాట. అవన్నీ స్టోరీస్ అవన్నీ ఉంటాయి కదండి, అవి అంతవరకు ఏం లేదు, కొద్దిగా చెప్పారు. సరే అని చెప్పేసి పిల్లలకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి వింటుందన్నమాట. అలాగాను ఏదైనా పిల్లలకి చెప్తూ ఉంటే వింటారండి, ఆ ఇబ్బంది అయితే లేదు. గుళ్ళకైనా సరే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలి, లేకపోతే ఎవరైనా ఏదైనా చెప్తారా అంటే అది వింటారనమాట. దైవంకి సంబంధించి అయినా సరే మంచి ఏదైనా సరే వినడానికి ట్రై చేస్తారు అవకాశం ఉన్నంత వరకును.
ఎక్కడ ఫీల్ అవ్వరు అనమాట. ఫీలింగ్ అంటే నేను గుళ్ళకి రాను, ఇక్కడికి రాను, అక్కడికి రాను అని అలా పెట్టరు. ఎప్పుడైనా సరే ఎక్కడికైనా నా అవసరానికైనా బయటకు వెళ్ళాలి అన్నా సరే చక్కగా సరదాగా వస్తారనమాట. నన్ను ఒక్కదాన్ని వెళ్తానన్నా ఒప్పుకోరు, ఒక్కదాన్ని ఎలా వెళ్ళిపోతావు మమ్మీ అంటారనమాట. చాలా చాలా ఇది నాకు బాగా సపోర్ట్ చేస్తారు మా పిల్లలు మాత్రమును. ప్రతి విషయంలోనూ ఇంట్లో పనులకి సపోర్ట్ చేస్తారు, ఇటు ఏంటంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళిన టైంలో కూడా సపోర్ట్ చేస్తారనమాట. కొన్ని కొన్నిసార్లు పిల్లలు సపోర్ట్ చేస్తేనేనండి లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది, ఫ్యామిలీ కూడా చక్కగా ముందుకు వెళ్తుంది అనమాట. టెన్షన్స్ అవి ఉండవు. ఎందుకంటే హస్బెండ్ అంటే ఆ డ్యూటీలకి వెళ్ళిపోతారు కాబట్టి అంత పిల్లల్ని అంత పట్టించుకోలేరు. ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు, సాయంత్రం వస్తే వాళ్ళ డ్యూటీ వాళ్ళది అలా ఉంటుంది. ఎంతైనా లేడీస్కి ఉన్నంత ఏంటంటారు, ఆడవాళ్ళకు ఉన్నంత బాధ్యత మగవాళ్ళకు ఉండదు కదా, పిల్లల విషయమైనా ఇంటి విషయమైనా సరే. అదే చెప్తున్నాను, ఇంకేం లేదు. ఇక్కడైతే మాత్రం పిల్లలు చక్కగా బాధ్యతగా ఉంటారండి, చక్కగాను మాట వింటారు, నాకు ఇబ్బంది పెట్టరు. ఇక్కడ ఏంటంటే బయటకు వచ్చిన వెంటనే చూసారా శివలింగం చాలా అంటే చాలా బాగా అనిపించింది, అందుకే చిన్న వీడియో అయితే తీశాను. దీనికోసం అయితే ఆవిడ చెప్తున్నారండి. బయటకైతే బయలుదేరిపోతుంటే ఆవిడ వచ్చారు చెప్తున్నారు.
యూట్యూబర్స్ తయారు చేసేవారు.
పరమాత్ముడు నిరాకారుడు, జ్యోతిస్వరూపుడు. పరమాత్ముడి యొక్క పేరు సదాశివుడు. సదా అంటే ఎల్లప్పుడూ నిరాకారి స్వరూపంలో ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇద్దరు తండ్రులు ఉంటారు. ఒకరేమో శారీరకంగా జన్మనిచ్చేవారు, ఇంకొకరేమో ఈ శరీరాన్ని నడిపించే ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తికి పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని ఇలా నిరాకారి జ్యోతి స్వరూపంలో మనం పూజిస్తూ ఉంటాము. ఇదే నిరాకారి జ్యోతిర్బిందు స్వరూపుడు పరమాత్ముడిని మనం ఈశ్వర అంటాము, అల్లా అంటాము, ఏక్ ఓంకార్ సత్యనామ్ అని అంటాము, పరమాత్మ అంటాము, యెహోవా అంటాం, గాడ్ అంటాం, శివ అంటాము. అలాగే పరమాత్ముడి కర్తవ్యాలు ఇవంతా కూడా మన సృష్టికి బీజరూపుడు, సర్వాత్మకు పరంపిత పరమాత్మ, నరుణ్ణి శ్రీ నారాయణగా తయారు చేసేవారు, బ్రహ్మ విష్ణు శంకర్లకి కూడా త్రిమూర్తి రచయిత పరమాత్ముడు, సృష్టి ఆది మధ్య అంత జ్ఞానదాత, స్వర్గ రచయిత, గీతా జ్ఞానాన్ని ఇచ్చేది కూడా నిరాకారి పరంపిత పరమాత్మ. ఆ నిరాకారి పరంపిత పరమాత్మను ఇలా శివలింగ రూపంలోనూ పూజిస్తూ ఉంటాం భారతవాసులు.
ఓం శాంతి అక్కయ్య. ఇంకా నూకల తల్లి గుడికి వెళ్దాం అనుకున్నాము, ఇంకా వర్షం తగ్గుతూ వస్తుంది కాబట్టి ఇంకా టెంపుల్ కూడా వెళ్ళలేదనమాట. అప్పటికి 1 గంట దగ్గర అవుతుంది. ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ వైజాగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఏంటంటే మధ్యలో ఎక్కడ భోంచేద్దామని చెప్పి అనుకున్నాం, కుదరలేదండి. కార్ పార్కింగ్ అవ్వదని చెప్పేసి మా అమ్మాయి అయితే ప్రభా హోటల్లోనే తింటానని గోలెట్టింది.
అక్కడ నచ్చుతుంది అనమాట, ఇష్టంగా నచ్చుతుంది వాళ్ళకి. అందుకనేసి మళ్ళీ ప్రభా హోటల్కి వైజాగ్ వచ్చి ప్రభా హోటల్కి వెళ్ళి అప్పుడు తిన్నామన్నమాట. చాలా ఉదయం నుంచి పాపం పిల్లలు ఏమీ తినలేదు. అలాంటిది మధ్యాహ్నం వరకు వెయిట్ చేశారు. 2:30 వరకు, 2:30 అయిపోయింది లంచ్ టైంకి. ఆ రోజు లేట్ అయిపోయింది అనమాట. స్పెషల్ మెనూ ఏదో తీసుకున్నాం అనమాట భోజనం. అలా అక్కడ భోజనం చేసి రాఖీ రోజు అయితే మాది తిరగడమే అయిపోయిందనమాట ఆ రోజు అంతా. ఇలా అయితే ఎంజాయ్ చేసి ఫుల్గా రాఖీ అయితే కట్టించేసుకుని వాళ్ళ తమ్ముడు గిఫ్ట్ ఇస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేసిందనమాట. అస్సలు అది అనుకోలేదు వాళ్ళ తమ్ముడు అంత బాగా గిఫ్ట్ ఇస్తాడని. కానీ పిల్లలు ఇద్దరు డబ్బులు దాచుకుంటారండి. మంత్లీ ఏదో కొద్దిగా ఇచ్చామంటే దాచుకుంటారు, ఎవరు ఇచ్చినా సరే అలా ఖర్చు పెట్టుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.